హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను అటుకుల పోహా చేస్తున్నానండి. మీరు ట్రై చేయండి. నేను ఎలా చేసుకుంటా చూపిస్తున్నాను. ముందుగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని తాలింపు పెట్టుకోండి. అందులోనే నూనె వేసుకొని తాలింపు పెట్టుకోండి. మీ టేస్ట్కి తగ్గ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని అందులోనే కరివేపాకు వేసుకొని ఒకసారి వేయించుకోండి. మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోండి. ఇందులోనే మనకి చిన్న ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు అలా చిన్న చిన్న ముక్కల్లా కోసుకొని వేసుకొని వేయించుకోండి. ఇవి వేగాక మటర్, అదే బఠానీలు, పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, గ్రీన్ పీస్ అవి కూడా వేసుకొని ఒకసారి వేయించుకోండి. కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గ సాల్టు వేసుకొని బాగా కలిపేసుకోండి. బాగా కలిపాక ఒకసారి బాగా కలుపుకోండి. కొద్దిగా పంచదార, చిన్న సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి మనకి. చిన్న సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఒకసారి మగ్గనివ్వండి. ఇలా మగ్గాక కొద్దిగా నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకున్న వాళ్ళు మనకి అందులో మా ఉడుకుతాయి కాబట్టి ఇంకా వేసుకొని కలుపుకోండి.
ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా
మనం పోహా నేను ఈ గ్లాస్తో చేసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్ పోహా అది కడిగేసి పక్కన పెట్టుకోండి. అటుకులు బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనకి ఉడికింది లేదు చూసుకొని ఒకసారి ఉల్లిపాయ తిని మగ్గితే అందులో ఈ పోహ కూడా వేసుకోండి. అదే అటుకులు, కడిగిన అటుకులు వేసుకోండి. ఇలా వేసుకొని మనం బాగా కలుపుకోండి. అందులోనే కొత్తిమీర, వేసుకొని బాగా కలిపేసుకోండి. కలుపుకొని మూత పెట్టుకోండి. ఇవి దోసకాయ అండి, తొక్క చెక్కేసుకొని మనం ఈ పోహాలకు దోసకాయ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పోహా ఆపేసాక, కలుపుకొని ఆపేసాక నిమ్మరసం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ నిమ్మరసం వేసుకోండి. నేనైతే 2 చెక్కలు వేసుకున్నాను. ఆ గ్లాసు అటుకులకి 2 చెక్కలు నిమ్మ చెక్కలు వేసుకున్నానండి. అదే ఒక కాయ నిమ్మకాయ రసం వేసుకున్నాను. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరి పులుపు తక్కువైనా బాగోదు పోహా. కలిపేసుకొని మూత పెట్టుకొని ఉంచుకోండి. మనం దోసకాయకి ఇలాగా ఉప్పు, కారం, చిన్న నిమ్మరసం వేసుకోండి.
ఉప్పు కారం దోసకాయ ముక్కల మీద ఇలాగా దోసకాయ తొక్క చెక్కిసుకొని చక్కెరలో కోసుకొని ఉప్పు కారం వేసుకొని దాని మీద కొద్దిగా పంచదార కూడా, చిన్న పెసర పంచదార కూడా వేసుకోండి. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ దోసకాయ ముక్కలు ఇవి వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని ఇలాగ పోహా మనం తినే ఇలా డెకరేషన్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి. మీకు దోసకాయ కూడా ఉప్పు కారం పడుతుంది కాబట్టి బాగుంటాయి. పోహా దోసకాయ చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇందులో వేయించిన చెలక్కాయ పలుకులు వేసుకొని అలా తింటే క్రిస్పీగా తగులుతుంది నోటికి, చాలా బాగుంటుంది, కరకరమంటాయి. ఒకటి మనకి చెలక్కాయలు ఎక్కువ తింటే చెలక్కాయ పలుకులు వేయించినవి ఐరన్ ఫుడ్, ఐరన్ వస్తుందని అంటారండి. బలం కూడా చెలక్కాయ పలుకులు. మీరు ట్రై చేయండి. Thank you.